గ్రామంలో స్వచ్ఛందంగా అనేక సేవా కార్యక్రమాలు చేసి ప్రజల హృదయాల్లో చిరస్థాయిగా నిలిచిన వ్యక్తి శ్రీ బలుసు రామారావు అని కపిలేశ్వరపురం గ్రామ సర్పంచ్ శాఖ శ్రీనివాస్ అన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కపిలేశ్వరపురం బస్టాండ్ సెంటర్ వద్ద బలుసు రామారావు సంతాప సభ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఇరిగేషన్ శాఖలో ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్గా పనిచేసిన అనంతరం గ్రామంలో ప్రజలకు కావాల్సిన పలు కార్యక్రమాలు చేశారని ఆయన మరణం తీరని లోటని పలువురు వక్తలు కొనియాడారు.
సీనరేజ్ నిధుల నుంచి ఇచ్చారండి. అప్పుడు అప్పుడు బలుసు రామారావు గారు పట్టుదలతోటి ఇలాగ ఈ బస్ స్టాండు పది మంది పెళ్లి చేసుకుంటానికి కానీ, సభలు పెట్టుకుంటానికి కానీ, దేనికైనా ఈరోజు లేకపోతే మోకాళ్ళు లోతు నీటిలో ఎవరో చాలా చిరాకు చిరాకు ఉండేది. ఈ గణపతి నవరాత్రులు చేసినప్పుడు కూడా ఆ భోజనాల టైంలో ఏంటంటే ఎంత బాధపడేవాళ్ళు అంటే ఆ భోజనాలు పెడతారంటే ఆ గోతులు ఎవరు పడిపోతారని భయం. అలా ఆ రామారావు గారి పుణ్యం అంట ఈ బస్ స్టాండ్ని ఇలా చేయనందుకు చాలా ధన్యవాదాలు.
సమస్య గుర్తించడం వేరు, పరిష్కరించడం వేరు. మళ్ళీ తర్వాత ఫాలోఅప్. అదే మీకు ఎనిమిది వేలు ఎంత ఉందన్న.
అందరూ వచ్చి వారి యొక్క స్థానాన్ని ఆత్మ శాంతించాలని వారి కుటుంబ సభ్యులకి మన యొక్క ప్రగాఢ సానుభూతి తెలియజేద్దాం. మరి విచ్చేసిన అన్ని సంఘ పెద్దలకు, రిటైర్డ్ ఉపాధ్యాయులకు అందరికీ కూడా ఈ సమావేశ నిర్వాహకులకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ యొక్క సమావేశాన్ని ఇంతటితో ముగిస్తున్నామని, మరి గౌరవ క్రీస్తుశేషులు రామారావు గారి యొక్క పెద్ద కర్మ రేపు శని.
వారి కుటుంబ సభ్యులు, వారి తమ్ముడు గారు అయినటువంటి ప్రసాద్ గారు కానీ, వారి అబ్బాయి గారు కానీ మొన్న వీళ్ళు చెప్పడం చెప్తే, మా నాన్నగారి ఆశయాలు ఎప్పటికి మేము ఎప్పుడు కంటిన్యూగా మేము చేస్తూనే ఉంటాము, మా నాన్నగారి ఆశయాన్ని ఇప్పుడు మేము నెరవేరుస్తాము అని మీకు మాట ఇస్తున్న మాట ఇచ్చారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే మరి ఊరి యొక్క సమస్య, ప్రధాన సమస్య రామారావు రెండుగానే జరిగింది. మన గన్మన్ ఆనందరావు గారి కుమారుడు మురళీకృష్ణ గారు ఫోన్ చేసి, నేనే ఈ ఊరు శ్మశాన వాటిక నాన్నగారి పేరు మీద కట్టడానికి ముందుకు వస్తున్నాను, రామారావు గారు కూడా చెప్పు అంటే నేను ఫస్ట్ ఉంటా. రామారావు గారు ఫోన్ చేసి ఏమంటే ఇలా మురళీకృష్ణ గారు ఫోన్ చేశారు, ఇలాగ శ్మశాన వాటిక కడుతున్నారంటే చాలా ఆనందం వ్యక్తం చేసి, అమ్మ నేనుండగా ఆయన ఇలా నిర్ణయం తీసుకున్నారంటే అసలు నాకు చాలా సంతోషం అని చెప్పడం జరిగింది. కానీ వారు లేకపోవడం మన దురదృష్టం. అలాగే త్వరలో కూడా మంచి శ్మశాన వాటికని ఆనందరావు గారు అబ్బాయి గారి చేత మనం పనులు ప్రారంభించుకోబోతున్నాం. వారికి మొన్ననే పంచాయతీ తీర్మానం కూడా ఇవ్వడం జరిగింది. వారు వేసవికాలమే పనులు మొదలుపెట్టకే కార్యశాలను రూపొందిస్తున్నారు. మరియు రామారావు గారికి వారి కుటుంబ సభ్యులకు నా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను.
కపిలేశ్వరపురానికి ఒక తండ్రి లేకపోతే ఆయన కోల్పోయినట్టే అని నేను భావిస్తున్నాను. ఎంచేతంటే ఎవరు ఫోన్ చేసినా ఆయన ఇప్పుడు కాకినాడ వెళ్తే ఆయన పెన్షన్ విషయంలో ఎవరైనా వెళ్ళారంటే హాస్పిటల్కి ఆయన కూడా వచ్చి లోనా బండి మీద వచ్చేవారండి. వచ్చి ఆ హాస్పిటల్లో ఒక ఆయన పురమాయించి ఆ పెన్షన్ పని అయిందా లేదో మళ్ళీ ఫోన్ చేసి ఇవన్నీ కనుక్కుని వాడికి భోజనం పురమాయించి ఇవన్నీ చేసి ఇలాంటి వ్యక్తిని మనం ఎప్పుడు చూడం. అలాంటి బలుసు రామారావు గారు కోల్పోవటం నిజంగా మనం దురదృష్టకరంగా భావిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా నమస్కారం.
కూడా దగ్గరుండి హాస్పిటల్కి వచ్చి పని అయింది భోజనం పెట్టించి, సాయిబు గారు ఎవరు ఉండేవారు అక్కడ, ఆ సాయిబు గారి చేత భోజనం పురమాయించి మళ్ళా సాయంత్రం ఫోన్ చేసి.
రంపచోడవరం వెళ్ళాను చదువుకోవడానికి, ఇంటర్మీడియట్ చదువుకోవడానికి. అక్కడ మన జమీందారు గారి గురించి చెప్పుకుంటారు, రామారావు మున్సిపల్ గారి గురించి. నేను పైకి కింద చూస్తాను, ఏంటి మన కపిలేశ్వరపురం అక్కడ అప్పుడు ఎవరంటే ఈ అప్పుడు ఎవరో ఉన్న లోకల్ లీడర్స్ ఉండేవారు, ముత్యాలరాయుడు గారు, రత్నాబాయి, టి రత్నాబాయి గారు వీళ్ళంతా ఉంటారు. ఆ కాలేజ్ అన్నీ ఫ్రీ అన్నమాట. మేము చదువు కోసం ఎక్కడ దొరక్క మా నాన్నగారు నలుగురు పిల్లల మీద మమ్మల్ని చదివించలేక నన్ను మానేయారంటే నేను మానేశాను. ఇలాగా నాకు మన మతుకుమల్లి చంద్రమ్మ గారు మేనల్లు మావిరెడ్డి నారాయణరావు గారు అని ఆయన మహానుభావుడు. ఆయన నాకు ఇక్కడ రావడం వలన, ఆయన రావడం వలన నాకు మళ్ళా రీబ్యాక్ అయ్యాను అనమాట. ఎందుకంటే నేను చదువు మానేశాను. ఆయన నేను కలిసి కంబైన్ స్టడీ చేసేవాళ్ళం. ఇద్దరు చదువుకొని ఇద్దరు పాస్ అయ్యాం. టెన్త్ అయిపోయిన తర్వాత నేను గేదెలు కాయడం మొదలుపెట్టాను. యాక్చువల్ ఆయన వచ్చి అదేంటారా నువ్వు చదువు మానేయడం ఏంటారని చెప్పేసి నన్ను తీసిపోయి నా కోసం కోటి కేశవరం వదిలేసి మురారిని ఎక్కడ నా నా కోసం అక్కడి వరకు వచ్చాడు. ఎక్కడికి? రంపచోడవరం. ఫ్రెండ్షిప్ అంటే అది.
మంచి చేసేవాడిని ప్రోత్సహించాలంటే ఇటువంటి మహానుభావుల గురించి సమాధానం తెలియాలి. దాన ధర్మాలు అన్నది ఎవరి శైలాలు చేస్తారు, కొంతమంది చెప్పుకోరు, కొంతమంది చెప్పుకుంటారు. అందరూ కూడా ఇప్పుడు అన్నారు, ఇప్పుడు సంపదరావు గారు చెప్పినవి అయితే ఎన్నో విషయాలు చెప్పారు. అలాగే మరి కమ్మ వెంకటరావు గారు ఏ మీటింగ్ వచ్చినా వస్తారు, కానీ ఆయన పెద్ద ఆయన కానీ కూర్చుని వెళ్తారు. ఎప్పుడు ఆయన మాట్లాడతాం కానీ ఆయన బాధపడుతుంది చూడలేదు నేను ఎప్పుడు కూడా. మరి ఆయన కూడా అంత అలా బాధపడ్డారంటే ఆయన త్యాగాలు అలవాటు. మరి మనిషికి ప్రాణం పోతున్నది కామను, పుడతాము చనిపోతాం కామను. కానీ మన కుటుంబ సభ్యులు కాకుండా గ్రామం అంతా ఆయన గురించి ఒక సంతాప సభ ఏర్పాటు చేసి ఇలాగ ఆయన గురించి మాట్లాడుకుంటాం అంటే అతి సామాన్యమైన విషయం కాదు ఇది. ఆ స్థాయి గౌరవాన్ని సంపాదించుకున్నారు. మరి మొన్న అబ్బాయి గారు కూడా చెప్తుంది ఏంటంటే, మా నాన్నగారు ఆశయాలను, అంటే బొలిసబ్బు గారు ఆశయాలను వాళ్ళ అన్నయ్య గారు ఎలా కంటిన్యూ చేశారో మా నాన్నగారు ఆశయాలను కూడా మేము కంటిన్యూ చేస్తామండి. ఏదైనా ముఖ్యమైన కారణాలు ఉంటే మా ఇక్కడ చెప్పారు ఇందాక నలుగురు, మన రాంబాబు గారు కానీ, అంటే మన ఏం పేరు రాంబాబు గారు, తోటకూర రాంబాబు గారు ఒకరు, అలా మా రామకృష్ణ మామయ్య గారు ఆయన ఒకరు, మన అన్నారం గారు, ఇలా చిగురు ఇటువంటి వాళ్ళు ఆ ద్వారా మా అమ్మగారు తెలియపడితే ఏదైనా మంచి కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. అందుకని ఈరోజు ఇక్కడికి వచ్చిన వారు పెద్దలు ఉన్నారు, కష్టజీవులు ఉన్నారు. మరి ర్యాంపులో పనిచేస్తూ సాయంత్రం ఎనిమిది గంటల వరకు పనిచేసిన వ్యక్తులు అందరూ కూడా గ్రామానికి ఇంత సేవ చేశారు, ఈయనకు మనం నివాళులు అర్పించాలని ఇక్కడికి వచ్చిన యొక్క ఆలోచన విధానం చాలా మంచిదండి. దయచేసి ఈ గ్రామంలో కులాలు, మతాలు, వర్గాలు, పార్టీలు ఉంటాయి, అన్నీ వేరే విషయాలు. గ్రామాన్ని అభివృద్ధి చేసుకోవడానికి కాబట్టి మనందరం కూడా ఒక నిర్ణయంతో ఉండాలి. ఎందుకంటే నేను ఇక్కడి నుంచి మాట్లాడడం నుంచి వచ్చి ఇక్కడ వచ్చి మాట్లాడతాను, కానీ నేను ఇక్కడ మీ గ్రామస్తుని, నేను ఇరవై సంవత్సరాల నుంచి ఇక్కడ సొంతంగా ఇల్లు కట్టుకున్నాను.
మనందరం కూడా ఈ గ్రామ అభివృద్ధిలో మనం అందరం కూడా భాగస్వాములు అవ్వాలి. మరి ఈరోజు హై స్కూల్ ఉంది, హై స్కూల్ జమీందారు గారు అప్పుడు కట్టారు. తర్వాత ఎక్కడో అమెరికాలో ఉన్న ఆయన వచ్చి రామ కృష్ణారావు గారు వచ్చి దాని పెద్ద కార్యక్రమం ఏర్పాటు చేయాలి. ఆ పెద్ద కార్యక్రమం నేను అందులో విద్యార్థి కూడా చదువుకుని నేను స్థాయిలో ఉన్నాను, నేను ఒక ఐదు వేలు ఇచ్చాను. అలాగే అందరూ కూడా ఆ ఏళ మరి ఆ కార్యక్రమం చూస్తే ఎంతో ఆనందం అనిపించింది.